దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగుగాక. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, మరి మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికి కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరో అంశంతో మీ ముందుకు రావడానికి ప్రభు నాకు ఎంతగానో కృప చూపించాడు. మరి ఈరోజు యోహాను సువార్త 5వ అధ్యాయంలో ఉన్నటువంటి మరి ఒక వ్యక్తిని గురించి కొద్దిసేపు ధ్యానం చేద్దాం. మరి చూడండి, చూసినట్లయితే యెరూషలేములో 5వ అధ్యాయం 2వ వచనం, యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర హెబ్రీ భాషలో బెతెస్దా అనబడిన ఒక కోనేరు కలదు. దానికి 5 మండపములు కలవు. ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును. గనుక ఆ మండపములో రోగులు, గుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులు గుంపులుగా పడి ఉండరి. అక్కడ 38 ఏళ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడు ఉండెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి యెరూషలేములో ఒక కోనేరు ఉందంట. గొర్రెల ద్వారం అనేటువంటి ఒక ద్వారం, ఆ యొక్క గేటు దగ్గర ఒక మండపం, ఆ మండపానికి 5 మండపాలు, వాటిలో ఒక 5 మండపములు, వాటిలో ఒక మండపం దగ్గర దేవదూతకున్న దేవుడిచ్చిన పని ఏంటంటే ఆయా సమయాల్లో కోనేటిలో నీళ్లు కదిలించాలి. ఎప్పుడైతే దేవదూత ఆ నీటిలోకి వచ్చి ఆ నీళ్లు కదిలిస్తుందో, ఆ నీటిలోకి వచ్చి నీళ్లు కదిలివ్వగానే వారి జీవితాల్లో ఏం జరుగుతూ ఉందంటే, వ్యాధి గల వాళ్ళు ఎట్టి వ్యాధి కలిగిన వారైనా సరే ఏమవుతున్నారు, ఎవరైతే ముందుకెళ్ళి ఆ కోనేటిలో దిగుతున్నారో వాళ్ళ జీవితాల్లో ఆశ్చర్యమైనటువంటి కార్యం జరుగుతుంది. స్వస్థత పొందుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, నేను ఈరోజు ఈ వాక్యాన్ని గురించి కొన్ని విషయాలు చెప్పాలని ఆశపడతా ఉన్నాను. మరి మన యొక్క మందిరాల్లో కూడా కోనేరు అనేటువంటి మరి నీళ్లు పరిశుద్ధాత్మ అన్నమాట. ఈ యొక్క కోనేటి నీళ్లు వాక్యానికి దేవుని యొక్క ఆత్మకు సాదృశ్యంగా ఉంటే, దేవదూత దేవుడు తన మరి అనేక ఆయా సమయాల్లో ప్రజల హృదయాలను కదిలించేటట్లుగా వాక్యం చెబుతా ఉన్నాడు. అప్పుడు ఎట్టి వ్యాధి గలవాడైనను ఆ సమయాన్ని కనిపెట్టుకుని ఆ యొక్క కోనేట్లోకి దిగితే వాడేమవుతా ఉన్నాడు? స్వస్థత పొందుతా ఉన్నాడు. అలా దేవుని బిడ్డ. ఈ యొక్క మాట ఆత్మీయంగా ఆలోచిస్తే చాలా లోతైన మాట. మరి మనకు కూడా ప్రతి వారం లేదా ప్రతి రోజు ఏదో ఒక ప్రార్థనా సమావేశాలు జరుగుతూ ఉన్నప్పుడు మరి దైవజనుల్లో నుండి ఒక దేవుని దూత దైవజనుల్లో నుండి మరి మన హృదయంలో ఉన్నటువంటి వాక్యము మరి హృదయంలోకి వాక్యం అనే నీటితో మన హృదయాన్ని కదిలిస్తూ ఉంటుంది దేవుని బిడ్డలారా. ఎప్పుడైతే ఆ వాక్యము మన హృదయాన్ని కదిలిస్తూ ఉందో, ఎవరైతే అది కదిలింపబడుతుందని ఆ సమయాన్ని కనిపెట్టి వెంటనే ఆ యొక్క నీలో ఉన్న ఆత్మీయ వ్యాధిని, ఏ వ్యాధి ఉందో, ఒక్కొక్కరికి ఒక్కొక్క వ్యాధి, హృదయంలో ఉన్న మానసిక వ్యాధులు ఎవరని చెప్పగలం చెప్పండి? శరీర వ్యాధులైతే పలానా ఊచకాళ్ళనో కుంటి వాళ్ళనో ఏదో ఒకటి ఆత్మీయతలో నువ్వు పలానా ఏరియాలో బలహీనంగా ఉన్నావని నీ దైవజనుడు మరి ఒక దూత వలె నీ యొక్క హృదయంలో ఉన్నటువంటి వాక్యం ఆయన నీటిని హృదయాన్ని వాక్యం ద్వారా అట్టట్ట కదిలిస్తా ఉన్నప్పుడు నువ్వు నొచ్చుకుంటావు.
అలాంటప్పుడు వెంటనే నువ్వు ఆ సమయాన్ని కనిపెట్టి రియలైజ్ అయ్యావనుకో, ఆశ్చర్యంగా ఏం జరిగిద్దంటే నీ యొక్క ఆత్మీయ వ్యాధి పోతద్దని నేను చెప్తా ఉన్నాను. ఇక్కడేంటంటే వాళ్ళు ఎట్టి వ్యాధి అక్కడ పడున్న వాళ్ళందరూ వ్యాధి గల వాళ్ళు దేవుని బిడ్డలారా. ఈరోజు మందిరంలో ఉన్న వాళ్ళందరికీ శారీరకంగా, మానసికంగాను వ్యాధి లేకుండా నేను ఆరోగ్యంగా ఉన్నాను అని చెప్పగలిగిన వాళ్ళు ఒక్కళ్ళు కూడా లేనే లేరని నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఏదో ఒక సమస్యతో, ఏదో ఒక ఇరుకుతో, ఏదో ఒక విరిగిన హృదయంతో మానవుడు ఈరోజు పోరాటం చేస్తూనే ఉంటూ ఉన్నాడు. మరి నువ్వు కూడా నీ బెతెస్దా అనేటువంటి నీ మందిరములో, యెరూషలేములో నీ బెతెస్దా అనే నీ మందిరపు కోనేరులో దైవజనుడనే దేవదూత నీళ్లు కదిలిస్తుండగా ఆ సమయాన్ని నువ్వు కనిపెట్టగలుగుతున్నావా? నీళ్లు కదిలిచ్చి ఆ వాక్యం ద్వారా నీ ఆత్మ పరిశుద్ధాత్మ ప్రేరణతో నిన్ను కదిలిచ్చి పలానా చోట నువ్వు పాపంలో ఉన్నావు, పలానా చోట నువ్వు ఆత్మీయ దోషం నీ మీద ఉంది, దాన్ని కడిగేసుకో, నువ్వు గబుక్కున దిగు, ఇదే రక్షణ సమయం, ఇదే అనుకూల సమయం అని నీకు కాళ్ళు వస్తున్నప్పటికి కూడా నిర్లక్ష్యం చేస్తున్నావా? లేకపోతే సమయాన్ని కనిపెట్టుకుని దిగి స్వస్థత పడి దేవుని కొరకు ఉపయోగపడుతున్నావా అనేది ఆలోచన చేయాలి. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సమయం కనిపెట్టుకుంటున్నారు, మరి ముందుగా దిగుతున్నారు. ముందుగా దిగి ఏం చేస్తా ఉన్నారంటే వారి యొక్క పరిస్థితిని అంతటిని కూడా కడుక్కుని మరి స్వస్థత పొంది వెళ్ళిపోతా ఉన్నారు. అయితే ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు దేవుని బిడ్డలారా, 38 సంవత్సరాల నుంచి ఆ మండపంలో పడున్నాడంట. 38 సంవత్సరాల నుండి ఆ వ్యాధిగ్రస్తుల మధ్య పడున్నాడంట. ఆ వ్యాధిగ్రస్తుల మధ్య పడుండి మరి 38 సంవత్సరాల నుంచి అదే మందిరంలో, అదే మండపంలో అలానే ఉన్నాడంట, ఏ మాత్రం మార్పు లేకుండా. అబ్బా, ఎంత భయంకరమైనటువంటి విషయం దేవుని యొక్క బిడ్డలారా. మరి 38 ఏళ్ల నుండి పడున్నటువంటి అతన్నంట దేవుడు యేసు వాడు పడియుండుట చూచి వాడు అప్పటికీ బహుకాలం నుండి ఆ స్థితిలో ఉన్నాడని స్వస్థపరగోరుచున్నావా అని వారిని అడిగాడు. చూసారు దేవుని బిడ్డలారా, యేసయ్యకే అబ్బా ఈయన ఇంకెన్నాళ్ళు ఉంటాడు ఇక్కడ, ఎప్పుడు మార్పు చెంది దేవుని పనులకు విరివిగా వస్తాడు అనేటువంటి ఒక ఆలోచన కలిగిందేమో నాకైతే తెలీదు. అంటున్నాడు, ఎప్పుడైతే నీవు ఆ యొక్క యేసయ్య బహుకాలం నుండి పడున్నాడని జ్ఞాపకం చేసుకుని అందరూ వెళ్తున్నారు, దిగుతున్నారు, మారు మనసు పొందుతున్నారు, దేవుని పరిచర్యలోను దేవుని పనిలోను ఎక్కడో ఉపయోగపడుతున్నాడు. కానీ వీడు 38 సంవత్సరాల నుండి ఒకే లైఫ్, ఆ లైఫ్లో మార్పు లేదు దేవుని బిడ్డలారా, అక్కడే పడుంటున్నాడు. అంటే ఇంకేమంటాడంటే ఇతను, అయ్యా, ఆ రోగి అంటాడు, అయ్యా నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోకి దించుటకు నాకు ఎవడునూ లేడు గనక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరం ఇచ్చెను. చూసారా దేవుని బిడ్డలారా, ఎంత సాకంటే మరి వ్యాధిగ్రస్తుల మధ్య ఉండి దేవుని మందిరములో ఉండి ఇతడు మరి దేవదూత సమయాన్ని కనిపెడుతున్నాడు, సమయం కనిపెడుతున్నాడు, తన బలహీనతకి దాన్ని దిగాలని ఆశపడుతున్నాడు. కానీ మనుషుల మీద డిపెండ్ అవుతా ఉన్నాడు దేవుని బిడ్డలారా. ఎవరో ఒకరు దించితే బాగుండు అని అంటున్నాడు.
నువ్వు ప్రయత్నం చేస్తే దేవుని శక్తి నీ మీదకి దిగుతది గానీ, ఎవరో వాళ్ళు మారినాక నేను మారుతాను, వాళ్ళు నన్ను పుష్ చేస్తే, పలానా వాళ్ళు నన్ను ప్రోత్సహిస్తే, పలానా వాళ్ళు నాకు చెబితే నువ్వు చెయ్యని నేను చేస్తానంటే అది చాలా ప్రమాదకరమైనటువంటి విషయం. అంటే ఇతను మనిషి మీద డిపెండ్ అయిపోతా ఉన్నాడు దేవుని బిడ్డలారా. నిజంగా ఈ డిపెండెంట్ స్పిరిట్ అనేది నిన్ను 38 సంవత్సరాలుగా కూర్చోబెట్టేసిందని దేవుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. డిపెండెంట్ ఆ ఇతరుల కొరకు ఎదురు చూసేటువంటి ఆ యొక్క అనుభవం, ఇతరుల కొరకు ఎదురు చూసేటువంటి ఆ యొక్క భక్తి జీవితంలో, ముఖ్యంగా భక్తి జీవితంలో ఇతరుల కొరకు ఎదురు చూసేటువంటి ఆ అనుభవం నీ యొక్క సమయాన్ని అక్కడే వృధా చేసుకునేటట్లుగా చేస్తుందని దేవుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు ఈ ఉదయకాల సమయంలో. కాబట్టి నీ భక్తి జీవితాన్ని వృధా చేసేటువంటి ఆ సమయాన్ని మనుషుల వైపు చూసి నువ్వు పాడు చేసుకోవద్దు. మరి భక్తిలో ముందు స్థాయిలో లేకపోవటం అని కాదు, కానీ అన్నీ తెలుసు. కొన్ని సంవత్సరాల్లో శ్లోకాలు సీనియర్ మోస్ట్ అనమాట. అంత తెలిసినప్పుడు కూడా ఇతడు ఎలాంటి వాడంటే దైవజనుని బలహీనతలు తెలుసో, లేకపోతే ఆ యొక్క సంఘ పరిస్థితులు తెలుసో, వాటన్నిటిని బేరీజ్ వేసుకుంటూ లెక్కలేసుకునే క్యాండిడేటే గాని, తన ఆత్మీయతలో ఎంత భయంకరమైనటువంటి ఇబ్బందులుండి, నేను సరి చేసుకుని నా దేవునికి యథార్థంగా ఉండాలి, నా సమయాన్ని ఇక్కడే వృధా చేసుకోకుండా నేను ఇంకా అనేక ఆత్మల కొరకు వెళ్ళిపోవాలి, స్వస్థత పొంది పరిచర్యలో ముందుకు సాగాలి, దైవజనునికి ఉపయోగపడాలనేటువంటి ఆలోచన లేనటువంటి ఒక వ్యక్తి దేవుని బిడ్డలారా. మనుషుల పైన డిపెండ్ అయ్యేటువంటి ఒక భయంకరమైనటువంటి ఒక ఆత్మను కలిగిన వాడు ఈ యొక్క మరి ఆ యొక్క 38 సంవత్సరాల నుండి కలిగిన వ్యాధిగ్రస్తుడు దేవుని బిడ్డలారా. మరి నేనేం చెప్తున్నానంటే, నువ్వు ఎవరి మీద డిపెండ్ అవ్వాలి అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి మీదే నువ్వు డిపెండ్ అవ్వాలి. ఆయన మీద తప్ప నువ్వెవరి మీద నీ గురి నిలిపినా నువ్వు చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. మరి జ్ఞానులు 2 సంవత్సరాలుగా కానుకలు ప్రిపేర్ చేసుకున్నంట. మరి ఆ యొక్క దాన్ని ఏమంటారు, దేవునికి అర్పించడానికి వచ్చారంట. కానీ నక్షత్రాన్ని చూసినంతసేపు బాగా వచ్చారంట. నక్షత్రాన్ని పక్కన పెట్టి ఏ రోజుని కన్సల్ట్ చేయంగానే వారి యొక్క గమ్యం దారి తప్పింది దేవుని బిడ్డలారా. కాబట్టి నువ్వు దేవుని మీద నీ గురి నిలుపుకోవాలి. నువ్వు దేవుని మీద కాకుండా నువ్వు వెళ్తున్న దైవజనుని మీద నీ గురి నిలిపావనుకో, ఆయనలో ఏదైనా నీకు బలహీనత కనబడిందనుకో, నువ్వు అంతటితో నీ భక్తి ఆపేస్తావు. ఇంతటోడే భక్తి చేయలేకపోయాడు, నేనేం చేస్తాను అనేటువంటి మనసు వస్తుంది దేవుని బిడ్డలారా. అందుకే నీ గురి నీ దైవజనుడి మీద కాదు, దేవుని మీద నిలపాలి. నీ దైవజనుల్లో ఉన్నటువంటి మంచి లక్షణాలు, నీ కో బిలీవర్స్‌లో ఉన్నటువంటి మంచి లక్షణాలను నువ్వు అలవర్చుకోవాలి. అంతేగాని మనకి ఏ కాడికి కూడా పక్కనోడి దానిలో తప్పులెంచడం, పక్కనోడి దానిలో ఏదో బలహీనతను, అబ్బో! ఓ ప్రార్థన చేసేది ఈ బలహీనత బాధపడుతుంది అనుకోవడం, ఇవన్నీ కూడా 38 సంవత్సరాలుకున్న అతనికి తగ్గదు. కొన్ని సంవత్సరాలుగా మందిరంలో పాతుకుపోయిన నీకు కూడా తగదని ప్రభు పేరట మనవి చేస్తా ఉన్నాను. తన టైం అంతా ఈ మనుషుల కోసం ఎదురు చూడడంలో 38 సంవత్సరాలంటే మామూలు మ్యాటర్ కాదు దేవుని బిడ్డలారా. వేస్ట్ చేసుకున్నాడు. బలహీనతల మధ్యలో ఉన్నాడు. స్వస్థపడే స్థలంలో ఉన్నాడు. కానీ స్వస్థత పొందుకోలేకుండా 38 సంవత్సరాలు మనుషుల మీద డిపెండ్ అయినటువంటి వ్యక్తిగా ఈ వ్యక్తి కనబడతా ఉన్నాడు దేవుని బిడ్డలారా. ఎంత ఆలోచించాలంటే ఎంత లోతైన విషయం అంటే ఈ విషయం. మరి చూసావా, దేవుడు వెంటనే అన్నాడు. అప్పుడు ఈయన ఒక సాకు చెప్పాడు. అయ్యా నీళ్లు కదులుతున్నాయి కానీ నేను వెళ్ళేలోపు ఎవరో దిగుతున్నారు. ఈయన తన సమయాన్ని ఎక్కడ ఆ దేవదూత వచ్చి నీళ్లు కదిలిచ్చే సమయం కనిపెట్టుకుంటున్నాడు. కానీ ఏం చేస్తా ఉన్నాడంటే మనుషుల కోసం ఎదురు చూస్తూ తన సమయాన్ని అక్కడ వేస్ట్ చేసుకోవడాన్ని బట్టి మరి ఎవరు రాపోయేసరికి ఇతను వెళ్దాం అనుకునేసరికి ఎవరో ఇంకొకడు కనిపెట్టుకుంటున్నాడు. అతను వెళ్ళిపోయి దూకేస్తున్నాడు దేవుని బిడ్డలారా. మరి అంటే ఇక్కడ తన సమయాన్ని కొంత మనుషులకి ఇవ్వడాన్ని బట్టి ఇతను 38 సంవత్సరాలను బట్టి తన జీవితాన్ని వేస్ట్ చేసుకున్నాడు. తన స్పిరిచువాలిటీని వేస్ట్ చేసుకున్నాడు. తన యొక్క బలహీనతలోనే ఉండిపోయాడు. స్వస్థపడే స్థలంలో ఉండి మరి స్వస్థ పడగోరిన వాడై ఉండి 38 సంవత్సరాలు తన జీవితాన్ని ఎలా వేస్ట్ చేసుకున్నాడంటే మనుషుల మీద తన గురి నిలపడాన్ని బట్టి వేస్ట్ చేసుకున్నాడు దేవుని బిడ్డలారా. కాబట్టి అతన్ని చూసి జాలిపడి ప్రభువారే మరి తన దగ్గరకు వచ్చి బహుకాలం నుండి ఇక్కడే పడున్నాడు, నా దైవజనుని మందిరంలో పడున్నాడు, నా మందిరంలో పడున్నాడు, వీడికి నేనన్నా వెళ్ళి నా చెయ్యిచ్చి లేపుతానని ప్రభువారు ప్రేమగా ఆయన దగ్గరికి వచ్చి తనను లేపాడు దేవుని బిడ్డలారా. ఈరోజు ఒకవేళ నువ్వు కూడా మరి అందరూ ముందెళ్తుంటే నువ్వు వెళ్ళలేకపోతున్నావేమో, వాక్యంలో వెనకబడిపోతా ఉన్నావేమో భక్తి జీవితంలో, అయినను నా దేవుడు ప్రేమ కలిగిన దేవుడు. నువ్వు మనుషుల వైపు చూసినను, నువ్వు ఆయన మీద నీ గురి నిలుపుకోకపోయినను ఆయన నిన్ను లేవనెత్తగలడు దేవుని బిడ్డలారా. ఎందుకంటే నువ్వు బహుకాలం నుండి ఆ పరిస్థితిలో ఉన్నావని ఆయనకి తెలుసు గనక ఆయన నిన్నేం చేయగలుగుతాడంటే లేవనెత్తగలుగుతాడని ప్రభు పేరట నేను నీకు మనవి చేయడానికి ఎంతగానో ఇష్టపడతా ఉన్నాడు. వెంటనే అంటున్నాడు, యేసు నీవు లేచి నీ పరుపెత్తుకుని నడువమని అతనితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నుండి తన పరుపెత్తుకుని నడిచాను. కొన్ని మొండి ఘటాలు దేవుని బిడ్డలారా, ఈ మొండి ఘట్టాలన్నమాట. ఎట్లాంటివి అంటే దేవుని వాక్యం స్పర్శిస్తున్నా కూడా ఆ మందిరం అంతసేపు అబ్బా మారిపోవాలి, బాగుండాలి అనుకుంటారు. కానీ ఆ మందిరంలో నుండి బయటకు రాగానే మళ్ళీ లోకంలో పడిపోతారు దేవుని బిడ్డలారా. ఇట్లాంటి మొండి ఘటాల కోసం, ఇట్లాంటి మొండి స్పిరిట్ కలిగిన వారి కోసం ప్రభువారే వచ్చి తన చేయి పట్టుకుని లేపుతాడు. నిజంగా కొందరి జీవితాలు కొన్ని ఎన్కౌంటర్స్ జరుగుతాయి. ఎలా అంటే చాలా సంవత్సరాలు వాళ్ళకి సువార్త ప్రకటించబడుతుంది. చాలా సంవత్సరాలు దేవుడు తన ప్రేమను వాళ్ళ పక్షంగా దైవజనులో నుండి దేవదూత నీళ్లు కదిలించినట్లుగా చెబుతా ఉంటాడు. కానీ వాళ్ళు యాక్సెప్ట్ చేయనప్పుడు ఏం చేస్తాడంటే ఆయనే దిగొచ్చి ఒక దేవదూతలాగాను ఒక కలలోను ఎట్లాగొట్లా వాళ్ళకి కనబడి వాళ్ళని ఆ స్థలం నుండి లేపుతాడు దేవుని బిడ్డలారా. ఆ స్థలం నుండి దేవుడు లేపాడంటే వాళ్ళు ఎంత ఎంతగా దేవుని మీద గురి లేని వారుగా ఉన్నారో మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి వెంటనే పరుపెత్తుకుని నడిచాడు. నడిచి అసలు దేవుని మహింపరిచాడని కూడా లేఖన భాగం సెలవిస్తా ఉంది దేవుని బిడ్డలారా. ఎంత ఆశ్చర్యకరమైనటువంటి విషయం అంటే నువ్వు ఈరోజు జ్ఞాపకం చేసుకోవాలి. నువ్వు దేవుని మందిరంలో ఉంటున్నావు, దేవుని పనిలో ఉంటున్నావు, నీ సమయాన్ని ఇతరులకి ఖర్చు పెడతా ఉన్నావు. ఎన్ని సంవత్సరాలు అవుతుందో నాకు తెలియదు ఈ వ్యక్తిలాగా నీ టైం, స్పిరిచువల్ టైం వేస్ట్ అయిపోతుంది. నువ్వు మనుషుల మీద డిపెండ్ అవటం వల్ల నువ్వు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని చూడలేకపోతా ఉన్నావు, నువ్వు ఇబ్బంది పడతా ఉన్నావు అని దేవుడికి జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. దేవుని సమయం ఇతనికి తెలుసు. దేవదూత ఏ టైంలో నీళ్లు కదిలేస్తుందో తెలుసు, దూకాలని తెలుసు. స్వస్థతపడి వెళ్ళిపోయి పరిచర్యలో నేను వేరే పనిలో దేవునికి మహిమకరంగా ఉండాలని ఈ 4 విషయాలు కూడా తెలిసినటువంటి బిలీవర్ ఇతను. 38 సంవత్సరాలు తన టయాన్ని వేస్ట్ చేసుకుని ఏం చేశాడంటే ఆ యొక్క మనుషుల కొరకు ఎదురు చూశాడు. ఈరోజు నీ పరిస్థితి, నువ్వు ఎవరి కోసం ఎదురు చూసి దేవుని పనిని ఆపేస్తా ఉన్నావు. నువ్వు ఎవరి కొరకు ఎదురు చూసి కొన్ని సంవత్సరాలుగా మందిరంలో అటు పడి ఉంటున్నావు. దేవుని స్పర్శ తెలుస్తున్నా, దేవుని శక్తిని మీదకు వస్తున్నా, దానిని నువ్వు అనుభవించకుండా ఎందుకు ఒక మూలన కొన్ని సంవత్సరాలుగా సోకాళ్ళు అంటే చాలా రోజులుగా నేను సీనియర్ మోస్ట్ బిలీవర్ నన్ను చెప్పుకుంటున్నావు. దేవుడు మాట్లాడుతున్నాడు, జాగ్రత్త, నువ్వు దేవుని పనిలో ముందుకెళ్ళాలి. అక్కడే పాతుకుపోవడం కాదు, నీకు కుదిరిన పని నువ్వు చేయాలి. అనేకులను మందిరంలోకి సమకూర్చాలి. అనేకులు నువ్వు లేపి దేవుని ఎదుట నువ్వు నిలబెట్టాలే సత్తా నీకు ఉండాలి. కొన్ని సంవత్సరాలుగా మందిరానికి వెళ్తున్నావు, ఒక ఆత్మనన్ను రక్షించగలిగేవా? కొన్ని విషయాలు, మొండి విషయాల కొరకు ప్రార్థన చేయగలుగుతున్నావా? ఏ కాడికి దేవుని దగ్గరకు వచ్చిన కాడ నుంచి అది వయ్యా, ఇది వయ్యా, ఇది వయ్యా, ఈ భజన తప్పితే ఆత్మీయ జీవితాన్ని సరి చేసుకుని బాగుందాం, దేవుని కొరకు అనేక ఆత్మలు కడదాం, దేవుని కొరకు అనేకుల్ని నిలబెడదాం, దేవుని ఎదుట వాడబారని స్వాస్థ్యాన్ని పొందుకునే అనే అటువంటి అనుభవం లేనటువంటి భక్తులుగా మనం ఉంటా ఉన్నాం. దేవుని బిడ్డలారా, దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి నీ దైవజనుడు ప్రయాసపడుతున్నప్పుడు నీ దైవజనుని ప్రయాస చూసి అతనితో పాటు ప్రార్థనలోనూ మరి సభల్లోనూ ప్రతి దానిలో నువ్వు ఏకీభవించాలి. అంతే, అప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని జీవితంలో చూడగలుగుతావని ప్రభు పేరట మనవి చేస్తా ఉన్నాను. ఇట్టి మాటలు ప్రభు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్. God bless you.